తెలుగుదేశం పార్టీలో mylavaram, పెనమలూరు ఈ స్థానాల నుంచి ఎవరు పోటీ చేస్తారన్న దానిపైన సందిగ్ధత మాత్రం వేయడం లేదు. తొలుత ఇక్కడ ఇన్ఛార్జీలుగా చూస్తే mylavaram నుంచి devineni uma ఉండేవారు, bode prasad పెనమలూరు నుంచి ఉన్నారు. ఇద్దరు స్ట్రాంగ్ క్యాండిడేట్లు కాబట్టి ఈసారి కూడా వాళ్ళకి టికెట్లు గ్యారెంటీ అనుకున్నారు. కానీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలోనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి vasantha krishna prasad వచ్చారో మొత్తం ఈక్వేషన్ మారిపోయింది. vasantha krishna prasad భారీగా ఫండింగ్ ఇచ్చేందుకు కూడా సిద్ధమయ్యారన్న ప్రచారం తెలుగుదేశం పార్టీలోనే ఆయన వైలి వర్గాలే బహిరంగంగా కూడా చేస్తున్నాయి. ఆ నేపథ్యంలోనే mylavaram టికెట్ను వసంత కృష్ణప్రసాద్కు కేటాయించి ప్రస్తుతం ఇన్ఛార్జ్గా ఉన్న దేవినేని ఉమాను పెనమలూరుకు పంపించాలి అనేది చంద్రబాబు నాయుడు ప్లాన్గా చెబుతూ వచ్చారు. అక్కడ bode prasad ఇన్ఛార్జ్గా ఉన్నప్పటికీ ఆయన మీద మాత్రం చంద్రబాబు నాయుడు కరుణ చూపించలేదు. చంద్రబాబు నాయుడిని కలిశారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. అయినప్పటికీ కూడా ఆయనకు ఎలాంటి అష్యూరెన్స్ లభించలేదు. ఆయనైతే ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే తను ఇండిపెండెంట్గానే పోటీ చేస్తాం, నా కుటుంబ సభ్యులంతా వీధుల్లోనికి వెళ్తాం, ప్రచారం చేస్తాం, న్యాయం ఏంటో మీరే చెప్పండి అని ప్రజల్నే కోరతామని కూడా bode prasad చెప్తున్నారు. వీళ్ళ మధ్య ఇంత ఉంటే ఇప్పుడు తాజాగా తెనాలికి చెందిన, గుంటూరు జిల్లా తెనాలికి చెందిన ఆలపాటి రాజా పేరును కూడా చంద్రబాబు నాయుడు పెనమలూరు అభ్యర్థిగా తెరపైకి తెస్తూ ఉన్నారు. ఐవీఆర్ఎస్ సర్వేలు కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఎందుకు హఠాత్తుగా తెనాలికి చెందిన ఆలపాటి రాజాని ఇక్కడికి తెస్తున్నారన్న దానిపైన కూడా ఒక చర్చ నడుస్తుంది. పొత్తులో భాగంగా తెనాలి టికెట్ను జనసేన పార్టీ కేటాయించారు. అక్కడ nadendla manohar పోటీ చేస్తూ ఉన్నారు. ఆలపాటి రాజా సహకరిస్తారా లేదా అన్న దానిపైన కూడా సందిగ్ధత ఉంది. ఆయన పైకేమో సహకరిస్తాను, చంద్రబాబు నాయుడు ఏం చెప్తే చేస్తామంటున్నప్పటికీ కూడా తన స్థానంలోకి మరొకరు వచ్చిన తర్వాత ఎంతవరకు సహకరిస్తారు ఆలపాటి రాజా అన్నది అనుమానం. ఈ నేపథ్యంలోనే నాదెండ్ల మనోహర్కి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా చేయాలన్న ఉద్దేశంతోనే ఆలపాటి రాజాను అక్కడి నుంచి మరో స్థానంలోనికి పంపిస్తున్నారు చంద్రబాబు నాయుడు అన్న ప్రచారం నడుస్తుంది. nadendla manohar పాత్ర ఏంటన్నది అందరికీ తెలుసు. జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ మధ్య సఖ్యత పొత్తులు కుదుర్చడంలో nadendla manohar చాలా కీలక పాత్ర పోషించారు. చాలామంది రాజకీయ ప్రత్యర్థులు అయితే ఆయన చంద్రబాబు నాయుడు మనిషి అని కూడా ప్రచారం చేస్తూ ఉంటారు. అవి మనకు తెలియదు. కానీ ఈ పొత్తు కుదర్చడంలో తెలుగుదేశం పార్టీ జనసేనను దగ్గర చేయడంలో nadendla manohar పాత్ర కూడా ఉందన్నది జగమెరిగిన సత్యమే. సో అలాంటి మనోహర్కి ఇబ్బంది ఉండకుండా అప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న ఆలపాటి రాజాను మరో స్థానంలోనికి పంపిస్తున్న చంద్రబాబు నాయుడు మరి పిఠాపురంలో pawan kalyan విషయంలో ఇంత జాగ్రత్త ఎందుకు తీసుకోవడం లేదు అన్న చర్చ కూడా నడుస్తుంది. పిఠాపురంలో pawan kalyan పోటీ చేస్తున్నారు, పొత్తులో భాగంగా జనసేనకు ఆ టికెట్ కేటాయించారు. అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న వర్మ అయితే చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పార్టీ కార్యాలయం వద్ద పెద్దగా జెండాలు ఫ్లెక్సీలు అన్నీ వేసి తగలబెట్టారు pawan kalyan తన అభ్యర్థిత్వాన్ని ప్రకటించుకున్న రోజే. పైకేమో ప్రస్తుతం చంద్రబాబు నాయుడిని కలిసిన తర్వాత pawan kalyan విజయం కోసం పనిచేస్తానని వర్మ చెప్తూ ఉన్నప్పటికీ హార్ట్ఫుల్గా ఆయన చెప్పడం లేదు. సంథింగ్ ఏదో జరుగుతుంది ఇక్కడ, సవ్యంగా లేదు అంతా అన్న అభిప్రాయం అయితే ఉంది. pawan kalyan మీద నిజంగా చంద్రబాబు నాయుడుకు ప్రేమ ఉంటే ఆయన తప్పనిసరిగా గెలిపించాలి అని అనుకుంటే ఇదే తరహాలో తెనాలిలో మనోహర్ కోసం ఆలపాటి రాజాను మరో నియోజకవర్గానికి పంపించి నాదెండ్ల మనోహర్కి అంతా మంచి జరిగేలా సెట్ చేస్తున్న చంద్రబాబు నాయుడు పిఠాపురంలో కూడా వర్మను మరో స్థానానికి పంపించవచ్చు కదా, అక్కడ ఆయనకి టికెట్ ఇస్తే హార్ట్ఫుల్గా pawan kalyan కోసం ఆయన కూడా పనిచేస్తారు కదా అన్న చర్చ అయితే ఇప్పుడు నడుస్తుంది. కాకపోతే అలాంటి జాగ్రత్తలు అయితే pawan kalyan విషయంలో తెలుగుదేశం పార్టీ తీసుకునే అవకాశాలు కూడా కనిపించలేదు. సో మరి ఓవరాల్గా అయితే mylavaram లో, పెనమలూరులో ఎవరు పోటీ చేస్తారు, ఎవరు తమ స్థానాన్ని కోల్పోతారు అన్నదైతే చూడాలి.